మ్యాక్సిమం మార్నింగే అంటేసుకుంటేనే గొడవ ఉండదు. పీసు సోనియా ఓకే. ఓకే అన్నయ్య. చూస్తా. చూస్తా ఛానల్‌ని. కాకపోతే ఇలా అంటే గమ్మున రాదు. తనొకసారి నా లైవ్‌లోకి రమ్మనులే అయితే తెలుస్తుంది. నాదైతే దొరికేస్తుంది గమ్మున. చాలామంది ఛానల్ గమ్మున దొరకవు. పేరు కొట్టినా రావు. కొన్నైతే ఎందుకంటే అదే నేమ్‌తో చాలా ఉంటాయి. హ్మ్. శివగణేష్ గారు హలో. హలో. హాయ్. ఆయిల్ పెట్టుకుంటున్నానండి లైవ్‌లో. ఓకేనా? ఇదిగో నా హెయిర్ ఆయిల్ సీక్రెట్ ఇదే. Home made oil. మెంతుల పేస్ట్ ట్రై చేస్తా అక్క. నిన్న వర్కౌట్ అయింది. ఆ! మెంతుల పేస్ట్ కూడా అవుద్ది. పెరుగులో నైట్ పెరుగులో నానబెట్టేసుకుంటే పొద్దున్నే మిక్సీ పట్టి పెట్టేసుకుంటే బానే పనిచేస్తది. నేను చేసేదాన్ని గానీ, ఇగో బాబు కదా! కుదరదు. కానీ ఇప్పుడు కుదుర్చుకుని మరీ చేస్తాను. ఈసారి నుంచి చెయ్యాలి. మా అన్నయ్య తిట్టుకుంటాడు. ఎప్పుడు చెప్తా ఉంటది. శివగణేష్ గారు హలో! ఏం చేస్తున్నారు చెప్పండి? తిన్నారా లేదా? చూసారు కదా! నేను హెయిర్ కట్ చేశాను. అది I mean మొక్కిచ్చాను. మొక్కిచ్చిన కానించి ఎదుగుతుంది. చూసారు కదా! నా ఫస్ట్ వీడియోలు చూస్తే తెలుస్తదనమాట. కొంచెం ఎదరికెళ్ళి నా వీడియోస్ చూసారనుకో నేను ఎంతకు లెంత్ కట్ చేశాను అని తెలుస్తుంది. ఆగిపోయింది కూడా. ఏంటి ఏం ఆగిపోయింది? <laughs> తిన్నాను అరిగిపోయిందా? ఓకే. ఓకే. గొడవే లేదుగా అయితే అరిగిపోతే. హ్మ్. ఇంకా? మీరు తిన్నారా? నేను తిన్నాను గానీ ఇంకా అరగల. 2 టైమ్స్ తాగాను ఇవాళ అసల టీ. అప్పుడు గంటలోనే గంట గంటకి మళ్ళీ 2 టైమ్స్ అన్నట్టు తాగాను. ఇవాళ మార్నింగ్ వాటర్ రాలే. వాటర్ కష్టాలు. ఇంక 5 మినిట్స్‌లో నేను ఎళ్ళిపోతా. హెయిర్ పెరగకపోయినా పర్వాలేదు కానీ హెయిర్ ఫాల్ అవ్వద్దు. నువ్వు ఎక్కువ ఆలోచించేస్తున్నావు. అందుకే హెయిర్ ఫాల్ అయిపోతున్నట్టుందిరా.
నువ్వు ఇంటర్నల్‌గా తినాలి. ఎక్స్‌టర్నలే కాదు. ఇంటర్నల్‌గా బాదం, వాల్నట్, పిస్తా, గుమ్మడి గింజలు, పుచ్చపప్పు ఇవన్నీ తినాలి. ఒకవేళ నువ్వు ఇవన్నీ మామూలుగా తినలేను అంటే ఇవన్నీ ఒకసారి వేపేసుకుని చక్కగా వేరుశనగ గుళ్ళు, ప్రోటీన్ తీసుకుంటే చక్కగా నిలబడిపోద్ది నీ హెయిర్. అందరి లైవ్‌లో కూడా అలాగే నాదొస్తుంది. 4, 5, 7, 8 అంతే. అంతేనా? ఓకే అన్నయ్య. ఓకే. అందరి లైవ్‌లు అలాగే నడుస్తున్నాయా? ఏమో నేను చూస్తే 500లు, 600లు నేను చూసే లైవ్‌లు అలా ఉంటాయి. నా లైవ్‌లో మాత్రం ఐదుగురు, ఆరుగురు, నలుగురు, ముగ్గురే. ఇదే నడుస్తుంది. బిలో 10 ఇది వరకు వచ్చేవారు. ఓకేనా? ఈ ఆయిల్ ఇంతవరకే పెట్టాను. మళ్ళీ వీడియో తీస్తాననమాట ఆయిల్ పెడుతూ. అందుకని నేను పెట్టట్లా లైవ్ హెయిర్ ఆయిల్. మీరు ఎంతగానో అడుగుతున్న మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. నా హెయిర్ ఆయిల్ ఏంటి? నా సీక్రెట్స్ ఏంటి? నా సీక్రెట్స్ అన్నీ ఒక్కోటి, ఒక్కోటి, ఒక్కోటి రివీల్ చేస్తాను. రేపొద్దున్న తల అంటుతాను కదా! నేను తల ఎలా అంటుకుంటానో కూడా రివీల్ చేస్తాను మీకు. ఓకేనా? కుదిరినప్పుడు అయితే షాంపూ చేయకుండా చేస్తాను. కుదిరలేదనుకో షాంపూ ఇదిగో నాది హెయిర్ ఫాల్ ఉంటది. నాది ఎందుకుంటది హెయిర్ ఫాల్ ఇదిగో. మరీ ఎక్కువ ఉండదు. లైట్‌గా. ఎందుకంటే ఈ మధ్య నేను ఎక్కువ ఆలోచిస్తూ చేస్తున్నాను బాగా. ఏ మాటకు ఆ మాట హెయిర్ బాగుంది. <laughs> Thank you. Thank you. Thank you. Thank you అండి. దిష్టి తగిలిస్తుందేమో. అవునా? హెయిర్‌కే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు చెప్పాలంటే.